హే ఇన్వెస్టర్స్, అందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఒక ల్యాండ్ చూడడానికి వచ్చామండి. DTCP approved project ఇది. సో ఆల్రెడీ ఇది ఎప్పుడు అమ్మేశారు, సెకండ్ సేల్ అనమాట. ఇది మనకి మెయిన్ రోడ్ అండి. ఇది ఆర్టీసీ బస్సు వెళ్తుంది అనమాట ఇక్కడ నుంచి. సో మెయిన్ రోడ్ నుంచి మనకి నాలుగో బిట్ అనమాట. టోటల్ గా 183 స్క్వేర్ యార్డ్స్ అండి. ఇది ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్స్ లో ఉన్నాయి. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే ఒకసారి నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చు. యాక్చువల్ గా ఇక్కడ మార్కెట్ వాల్యూ వచ్చేసరికి 10,000 నుంచి 12,000 వరకు ఉంది పర్ స్క్వేర్ యార్డ్. సో మన ప్రైస్ వచ్చేసరికి 8,000 అండి పర్ స్క్వేర్ యార్డ్. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే ఒకసారి నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, వెంటనే నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. అండ్ వెస్ట్ ఫేసింగ్ అనమాట ఆ ప్రైస్. ఈస్ట్ ఫేసింగ్ అయితే 10,000 అండి, ఎందుకంటే ఈస్ట్ ఫేసింగ్ కొంచెం వాల్యూ ఎక్కువ ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ అయితే 8,000 పర్ స్క్వేర్ యార్డ్. మనకి రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. DTCP approved, ready to construction ఇది. రోడ్లు ఉన్నాయి, కరెంటు అన్ని ఉన్నాయి అనమాట. సో మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే ఇన్వెస్ట్ చేసుకోండి. మనకి చుట్టూ ఉన్న డెవలప్మెంట్స్ మీకు ఒకసారి కాంటాక్ట్ నెంబర్ నాకు కాల్ చేస్తే నేను ఈ ల్యాండ్ కి సంబంధించిన వివరాలు మొత్తం చుట్టూ మన డెవలప్మెంట్స్ అన్ని కూడా చెప్తాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేసుకుని నా